ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ప్రేక్షక మహాశయులకు నా వీడియోలు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారములు. ఈరోజు మనం గత వీడియోలో శుక్ర మహాదశ, గురు మహాదశ గురించి చెప్పుకున్నాం. ఈరోజు శని మహాదశ. శని మహాదశ అంటే భయపడాల్సిన అవసరం లే. శనీశ్వరుడు ఎప్పుడు కూడా స్థిరాస్తులు ఇస్తాడు, సంపదనిస్తాడు, వ్యాపారాన్ని వృత్తినిస్తాడు. కానీ తప్పు చేసి శిక్షిస్తాడు. తప్పు చేసే వాళ్ళకి భయమే కానీ ధర్మంగా ఉండే వాళ్ళకి శనీశ్వరుడు అంటే భయపడాల్సిన అవసరం లేదు, అన్నీ ఇస్తాడు. కానీ గతంలో నేను అనేక వీడియోలు పోస్ట్ చేస్తున్నా. రాయిని పూజిస్తే జస్ట్ అది శనీశ్వరుడు భార్య మనల్ని కరుణిస్తుంది, అంటే మన జోలికి రాదు, గతంలో చెప్పున్నా. కాబట్టి ఈరోజు శని మహాదశ గురించి మీకు వివరంగా చెప్తాను. శని మహాదశ అంటే ఇక్కడ శని మహాదశ అనేది ఇది ఇక్కడ ఉంది చూడండి. ఈ మధ్యవేలు కింది భాగం ఇది ఎత్తుగా ఉంటే, మరీ ఎత్తుగా ఉండదు, ఎత్తుగా ఉండి నిలువు రేఖ ఒకటి ఉంటే అదృష్టము. ఈ అదృష్టం అనేది ఈ శని స్థానంలోకి ధనరేఖ వచ్చి ఈ మణిబంధ రేఖల నుంచి, ఇది మణిబంధ రేఖల నుండి శని స్థానం చేరి మనకు అదృష్టాన్ని కలిగించే రేఖ కూడా ఈ స్థానంలోనే ఎండ్ అవుతుంది. తర్వాత అనేక పాయలు చెల్లుతాయి. గురుస్థానము, రవిస్థానము, బుధస్థానము, ఇట్లా రకరకాల స్థానాలకి, చంద్రస్థానము, శుక్రస్థానానికి కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా పోయే సూచనలు ఉన్నాయి. ఆ స్థానాల నుంచి వచ్చే రేఖలు కలిసే సూచనలు ఉంటాయి. కాబట్టి ముందు ముందు అనేక వీడియోలు మీకు మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తాను. నా వీడియోలను షేర్ చేయండి, లైక్ చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ శని స్థానం యొక్క మహాదశలు ఏందో మీకు పూర్తిగా మీకు వివరిస్తాను. ఈరోజు శని వ్యక్తులు పొడవైన వారుగా ఉంటారు. కండము అంటే కండ తక్కువ, నరములు ఎక్కువ. అంటే పొడవుగా ఉంటారు కానీ కండ తక్కువ ఉంటుంది, నరములు ఎక్కువ ఉంటాయి. దౌడ ముడతలుగా ఉండి కుదించుకుపోయి ఉంటే, పొడి ఆరిపోయిన చర్మం ఉంటే వాళ్ళు శని గ్రహ జాతకులుగా భావించాలి. కనుబొమ్మలు వెంట్రుకల్లో కలిసిపోయి ఉంటే పోయి ఉంటాయి. అంటే కనుబొమ్మలు అనేవి వెంట్రుకల్లో కలిసిపోయి ఉంటాయి. వెంట్రుకలు ఎక్కువ ఉంటాయి, కనుబొమ్మల కన్నా వెంట్రుకలు ఎక్కువ కనిపిస్తాయి. ముక్కు చివర ఇక్కడ కొన లాగా పొడవుగా ఉంటే వాళ్ళు శనిగ్రహ జాతకులు. నలుగురిలోకి వచ్చుటకు ఇష్టపడరు. శనిగ్రహ జాతకులు ఎప్పుడు కూడా నలుగురిలోకి రావడం ఇష్టపడరు. అదేవిధంగా ప్రతి పనిలో ముందు విరక్తి భావం ఉండును. వీరికి విచార ఘట్టములు ఎక్కువ, ఆనందము తక్కువ, బ్రహ్మచారులు ఎక్కువగా ఉందరు. ఈ శనిగ్రహ జాతకులు ఎక్కువగా బ్రహ్మచారులు అయ్యే సూచనలు ఎక్కువగా ఉంటాయి. డిసెంబర్ 21 నుండి ఫిబ్రవరి 20 అంటే డిసెంబర్ 23వ వారం నుండి ఫిబ్రవరి 3వ వారం వరకు మరియు మధ్య వీరి ప్రభావం ఎక్కువ. ఏకాంతము వీరికి ఎక్కువగా ఉంటుంది. గనులు, సూపరింటెండెంట్ ఉద్యోగాలు లాంటివి, తాపీ పని, వ్యవసాయము, వనాలంటే వనాలు, పూల తోటలు, ఇవన్నీ తోటలు, కూరగాయల తోటలు వేసేటువంటి కృషి ఎక్కువ, అంటే పొలం పనులు చేసే కృషి, బొగ్గు, రాయి, ఇటుక, వంతెన పనులు ఇష్టము ఉండేవాళ్ళకి శని మహాగ్రహ జాతకులుగా చెప్పాలి. వీళ్ళకి ఎక్కువగా తల మెడ వంగిపోయే సూచనలు ఎక్కువగా ఉంటాయి. నూనె గనులు కనిపెట్టేవారు ఈ శనిగ్రహ జాతకుల్లో ఎక్కువగా ఉంటారు. మంత్రతంత్రాలు తెలిసిన వాళ్ళు కూడా శనిగ్రహ జాతకులుగానే ఉంటారు. లోహముల వ్యాపారంపై ఎక్కువ శ్రద్ధ ఉండేవాళ్ళు కూడా ఈ శనిగ్రహ జాతకులే. సంగీతంలో అభిరుచి, దైవభక్తి ఎక్కువ ఉండేవాళ్ళు కూడా శనిగ్రహ జాతకులే. ఉత్తర జన్మ కొరకు ప్రయత్నం, ప్రేమించిన వారిలో ఎక్కువ గడపడం, సన్యాస అంటే ప్రేమించిన వారితో ఎక్కువగా గడపకుండా సన్యాసంపై ఎక్కువ శ్రద్ధ కలిగి ఉంటారు. ఏకాంతం అంటే సన్యాసం. అదేవిధంగా శని జాతకులు 8, 17, 26 తేదీల్లో జన్మించిన వారికి శని అధిపతి, అదృష్ట సంఖ్య 8. స్వశక్తి మీద ఆధారపడి ఉండేవాళ్ళు శనిగ్రహ మహాజాతకులు. అంటే కష్టపడి పనిచేసి పైకి వచ్చేవాళ్ళు ఎక్కువగా శనిగ్రహ జాతకులు ఉంటారు. మంచి బలవంతులుగా అకస్మాత్తుగా అభివృద్ధిలోకి వచ్చేవాళ్ళు శనిగ్రహ జాతకులు. బాల్యంలో విద్యా విఘ్నము, ఘనమైన జీవనం ఎదురు. అంటే విద్యా విఘ్నం ఉన్నప్పటికీ ఘనమైన జీవనం అంటే వీళ్ళు చేసే వృత్తిలో నిమగ్నమై ఉంటారు కాబట్టి ఘనమైన జీవనం చేసి కష్టపడి పనిచేసి జీవితాన్ని కూడా బాగా అనుభవించే సూచనలు ఎక్కువ ఉంటాయి బాల్యంలో. ఇనుము, బొగ్గు వ్యాపారము, యంత్ర కర్మాగారము, గనుల ద్వారా గనుల రీత్యా లాభించే సూచనలు ఉన్నాయి. వీరికి ఆర్థిక లాభం వచ్చే సూచనలు ఉన్నాయి. ఆటల యందు ఇష్టము, కాంట్రాక్ట్ పనుల వల్ల ధనలాభం కలిగే సూచనలు శనిగ్రహ మహాజాతకులకు ఉన్నాయి. ఎడిటర్లు, సినిమాలు, డ్రైవర్లు, ఇంజిన్ డ్రైవర్లు, సాహసకృత్యాలు చేసేవాళ్ళు ఎక్కువగా శనిగ్రహ జాతకులుగా ఉంటారు. అనుకూల తేదీలు శనిగ్రహ జాతకుల అనుకూల తేదీలు 8, 17, 26 శని ఆది సోమ అదృష్టవారాలు. అంటే శనివారము, ఆదివారం, సోమవారము అదృష్టవారాలుగా ఈ 8, 17, 26 అనేటువంటివి అదృష్ట తేదీలుగా వీరికి ఉంటాయి, శనిగ్రహ జాతకులకు ఉంటాయి. అయితే శనివారం, ఆదివారం, సోమవారంతో కూడినటువంటి అదృష్ట తేదీలు 8, 17, 26 కానీ వస్తే వీళ్ళకి యోగంగా చెప్పవచ్చు. ఏ పని ప్రారంభించినా కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. అశుభం తేదీలు 1, 2, 9, 11, 11, 1, 2, 9, 10, 11, 16, 17, 19, 20, 25, 27, 28 తేదీలు శని దశ బాగా యోగించే కాలము. అంటే వీరికి కలిగించే బాగా యోగించే తేదీలు ఏ నెలలోనైనా 1, 2, 9, 10, 11, 16, 17, 19, 20, 25, 27, 28 తేదీలు శని దశ మహాజాతకులు బాగా కలిసి వచ్చే యోగము. జాతి నీలము రాయి అనేటువంటిది ధరించడం వల్ల శనిగ్రహ దోషాల నుంచి కొంత ఉపశమనం కలుగుతుంది. జనవరి, ఫిబ్రవరి, జూలై, డిసెంబర్ నెలలు వీరికి కలిసి రావు. వీరికి శనిగ్రహ జాతకులకి జనవరి, ఫిబ్రవరి, జూలై, డిసెంబర్ నెలలు మంచివి కావంటే వీరు 8, 17, 26 తేదీల్లో జన్మించిన వారు శనిగ్రహ జాతకులకి ఈ యొక్క జనవరి, ఫిబ్రవరి, జూలై, డిసెంబర్ నెలలు అనేవి మంచిది కాదు. మంచి నెలలు వచ్చేసి వీరికి March, April, May, June, August, September, October, November నెలలు వీరికి మంచి నెలలు, అదృష్ట నెలలుగా చెప్పవచ్చు. విద్యాజయం వచ్చేసి 15వ సంవత్సరం, 17, 24, 26, 35 సంవత్సరాలు విద్యాజయంగా చెప్పవచ్చు. వీరికి విజ్ఞాన కాలం వచ్చేసి 18, 27, 36, 45 సంవత్సరం విజ్ఞాన కాలము మరియు వ్యయం కాలం కూడా చెప్పవచ్చు. 8, 17, 26, 35, 44, 49, 53, 62, 71 వచ్చేసి లాభకాలం అని చెప్పవచ్చు. అంటే ఆ సంవత్సరాలు వీరికి లాభకాలము. అనుకూల కాలం వచ్చేసి 5, 6, 14, 15, 23, 24, 32, 33, 42, 51, 60 సంవత్సరాలు అనుకూల కాలంగా చెప్పవచ్చు. అనారోగ్య కాలం వచ్చేసి ధనవ్యయము, అనారోగ్య కాలం వచ్చేసి 17, 26, 28, 35, 36, 44, 45, 53, 62, 71 వచ్చే సూచనలు, అనారోగ్యాలు వచ్చే సూచనలు ఖర్చు పెరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. ఆ సంవత్సరాలు వయసులో 22వ సంవత్సరం వరకు ఒక మాదిరి, 8, 17 సంవత్సరాలు ఒక మాదిరిగా మార్పు వచ్చే సూచనలు ఉన్నాయి. అంటే 22వ సంవత్సరం వరకు ఒక రకంగా ఉంటుంది జీవితం, మంచిది. అయితే 8 సంవత్సరం 17వ సంవత్సరంలో జీవితంలో మార్పు వచ్చే సూచనలు ఉన్నాయి, జాగ్రత్త. అంటే గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మంచి మార్పు, చెడు గ్రహాలు ఉన్నప్పుడు చెడు మార్పుగా భావించాలి. 24వ సంవత్సరం నుండి వీరికి అనుకూల కాలంగా చెప్పాలి. ఉద్యోగ లాభం వచ్చేసి 26వ సంవత్సరం ఉద్యోగ లాభము, నష్టం వచ్చేసి 26, 30 సంవత్సరం నష్టం వచ్చే సూచనలు ఉన్నాయి. ఆస్తిలో మార్పు, నష్టం, కష్టం 34వ సంవత్సరం నుండి ఆస్తిలో మార్పు, నష్టం, కష్టం వచ్చే సూచనలు ఉన్నాయి, జాగ్రత్త. అధిక లాభం వచ్చేసి 35వ సంవత్సరం అధిక లాభంగా ఉంది కాబట్టి 35వ సంవత్సరం మాత్రం వీరికి బాగా యోగించే కాలం. వీరికి శరీర పీడ ఎక్కువగా, శరీర పీడ 37వ సంవత్సరంలో వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. వీరికి 44 సంవత్సరం లాభ సంవత్సరంగా భావించవచ్చు. 44 సంవత్సరం వీరికి లాభకాలంగా సూచించి ఉన్నారు. నలత 62వ సంవత్సరం నలత, గండం, స్థిరాస్తిలో కూడా మార్పు వచ్చే సూచనలు ఉన్న 62వ సంవత్సరంలో కాబట్టి జాగ్రత్తగా శనిగ్రహ జాతకులు మీరు శనిగ్రహానికి తైలాభిషేకం చేసి శనిగ్రహ లోపాలు ఇక్కడ ఉన్నాయని కూడా ఈ శనిగ్రహం అనేది లోతుగా లేకుండా, ఈ ఇక్కడ రేఖలు అస్తవ్యస్తం లేకుండా ఈ విధంగా కానీ ఉంటే మీరు అదృష్టవంతులు. అదేవిధంగా ఈ శనిగ్రహ స్థానంలో చిక్కులకి రకరకాల రేఖలు, అడ్డు రేఖలు ఎగిరి ఉంటే అక్కడ కొద్దిగా నువ్వుల నూనె పోసి శనిగ్రహానికి తైలాభిషేకం, సూర్య నమస్కారం చేసుకుంటే ముందు ముందు మీకు అనేక రెమెడీస్ కూడా ఏర్పాటు చేస్తాను. నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి చెప్పి లైక్ చేయించండి అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఉన్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.